అర్జున్ చంద్రకి ఫోన్ చేసి మనం లాస్ట్ టైం పెట్టిన పచ్చళ్ళు అన్నీ పాడైపోయాయి, ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళందరూ అయితే ప్రశ్నిస్తున్నారు, నాకు ఏం చెప్పాలో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి పచ్చళ్ళన్నీ పాడైపోయాయా, అలా ఎలా జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అర్జున్ మాత్రం నాకు అదే అర్థం కావటం లేదు, ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళందరూ ఇక్కడికి ధర్నా చేయడానికి ప్రశ్నలు అడగడానికి ఇక్కడికి వస్తున్నారు, ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్ర అయితే సరే నేను ఇప్పుడే అక్కడికి ఐదు నిమిషాల్లో వస్తున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న అర్జున్ ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అర్జున్ అయితే వాళ్ళందరికీ ప్రశ్నలు చెప్పలేక అలా నించొని ఉండిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ శాలినికి ఒక వ్యక్తి ఫోన్ చేసి మనం అనుకున్న టైం అయితే వచ్చేసింది, ఇప్పుడు మనం అనుకున్నదంతా సక్సెస్ అయ్యింది, మనం అనుకున్నట్లుగానే అంతా ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసి అంతా జరిగిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శాలిని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. సరే మనం అనుకున్నట్లుగానే ఆ పచ్చళ్ళు పాడు చేసేసి అందరికీ పంపించేశాము, ఇప్పుడు వాళ్ళందరూ అక్కడికి వచ్చి ప్రశ్నలు అడుగుతున్నారు కదా, ఆ ప్రశ్నలు అడిగితే నువ్వు సైలెంట్గా ఉండకుండా అవన్నీ సెన్సేషన్ అయ్యే విధంగా చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వ్యక్తి అయితే సరే మేడం మీరు చెప్పినట్లుగానే చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శాలిని మాత్రం అవును ఈ చంద్రకి చాలా గట్టి దెబ్బ తగలాలి అంటే అది మొత్తం చాలా పెద్ద సెన్సేషన్ అయ్యే విధంగా నువ్వు చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వ్యక్తి అయితే సరే మీరు చెప్పినట్లుగానే చేస్తాను అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శాలిని మాత్రం ఏంటి చంద్ర నా జీవితాన్నే నువ్వు ఉద్ధరిద్దాము అనుకున్నావు కదా, ఇప్పుడు చూడు నీకు ఎలాంటి దెబ్బ కొట్టబోతున్నానో, ఇప్పుడు నేనంటే నీకు ఏంటో చూపిస్తాను చంద్ర అని చెప్పేసి అయితే అనుకుంటూ చంద్ర కోసం అలా ఆలోచిస్తూ చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇంతలో పచ్చళ్ళు కొనుక్కున్న వాళ్ళందరూ అయితే ఆఫీస్కి వచ్చి అక్కడ ధర్నా చేస్తూ ఉంటారు. ఏంటండి ఇలా చేశారు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ప్రశ్నిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అర్జున్ చంద్రకళ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. మేము చెప్పేది కాస్త వినండి అని చెప్పేసి అయితే అంటూ ఉన్నా సరే పట్టించుకోకుండా అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ధర్నా చేస్తూ ఉంటారు. ఇంతలో శాలిని పంపించిన రౌడీ అక్కడికి వచ్చి ఒక రాయిని చాలా గట్టిగా చంద్ర మీదకు విసురుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అర్జున్ అయితే చంద్ర అని చెప్పేసి అయితే చంద్ర ముందుకు వచ్చేసి ఆ రాయి తనకు తగిలే విధంగా చూసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్ర అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అర్జున్ గారు అని చెప్పేసి అయితే అర్జున్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది.